ఇవాళకి నాలుగు రోజులు అవుతుందన్నమాట యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయక. సడన్గా హెల్త్ బాగాలేదు, ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద బాంబు అయితే పేలిందనమాట, ఆపరేషన్ అని చెప్పేసి. ఇంకా ఆపరేషన్ అయితే నాకు తప్పలేదు. ఆపరేషన్ చేయించుకునే పోయే ముందనమాట మా అక్క వాళ్ళ ఇంట్లో మా అక్క చేత ఆమ్లెట్ వేయించుకొని తిన్నాను. సరదాగా ఏదో చిన్న చిన్న వీడియోలు తీసుకుంటూ ఇంట్లో పిల్లల్ని ఇంటి పని చూసుకుంటూ ఉండేదాన్ని. సడన్గా ఇదేందో నాకైతే అర్థం కాలేదు అసలుకి, నాకు మైండ్ పోయిందనమాట. అంత ఇదిగా బాధగా అనిపించింది. నేను ఆపరేషన్ చేయించుకొని హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నానే కానీ ఈ నాలుగు నాలుగు రోజుల నుంచి ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోయానే అనిపించింది. కానీ ఏం చేస్తా, ఒక్కొక్కసారి నేను ఆపరేషన్ చేయించుకుపోయే ముందు నైట్ అనమాట ఈ నూడిల్స్ మా ఆయన తెచ్చాడు. అప్పటికి నాకు తెలీదు ఆపరేషన్ పడిద్దని చెప్పేసి నాకు. ఇంకా తెల్లవారుజామున నాలుగింటికి అయితే మేము సడన్గా ఆపరేషన్కి వెళ్ళాల్సి వచ్చింది. టైం వచ్చేసి నాలుగు అవుతుంది. ఇంకా హాస్పిటల్ దగ్గరికి వచ్చాము. ఆ హాస్పిటల్ తలుపులు కూడా తీయలేదనమాట అసలుకి. ఇంకా వాచ్మెన్ని మా వారైతే గట్టిగా పిలిచాడు. ఒక ఐదారు సార్లు పిలిచిన తర్వాత అయితే లేచాడు. నాలుగింటికి వెళ్తే నాకు ఆపరేషన్ పదింటికి చేశారనమాట.